మన శ్రోతలందరికీ స్వాగతం. ఒకసారి ఊహించుకోండి, తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఒక రైతు పొలం దున్నుతున్నాడు. ఉన్నట్టుండి నాగలికి ఏదో తగిలింది. చూస్తే ఒక పాత కుండ. దాని నిండా వేల కొద్దీ రోమన్ బంగారు, వెండి నాణేలు. ఇక్కడి ప్రశ్న ఏంటంటే, రెండు వేల సంవత్సరాల క్రితం రోమ్ నుండి దక్కన్ పీఠభూమికి అంత సంపద ఎలా వచ్చింది? అసలిక్కడ ఏం పని దానికి?
ఇది చాలా అద్భుతమైన ప్రశ్న. ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం వెతికితే మనకు శాతవాహనుల చరిత్ర మొత్తం ఒక కొత్త కోణంలో అర్థమవుతుంది.
అవును.
ఎందుకంటే ఈ కథను మనం మన పురాణాలు, శాసనాల ద్వారా కాకుండా బయటి ప్రపంచం దృష్టితో చూడబోతున్నాం.
ఆ అంటే మనల్ని వాళ్ళెలా చూశారు అని.
అవును. మనల్ని గ్రీకులు, రోమన్లు, చైనీయులు ఎలా చూశారు? వాళ్ల రికార్డులలో మన గురించి ఏం రాసుకున్నారు?
సరిగ్గా. ఆ రోమన్ నాణేల రహస్యాన్ని ఛేదించడానికి మనం ఒక రకంగా టైం ట్రావెల్ చేసి ఆ కాలపు విదేశీయుల కళ్లతో శాతవాహన సామ్రాజ్యాన్ని చూడాలి. మన దగ్గరున్న ఆధారాల ప్రకారం మొదట మనం ఎక్కడికి వెళ్లాలంటే, ఆ ఎర్ర సముద్రంలో ప్రయాణిస్తున్న ఒక గ్రీకు నావికుడి ఓడ మీదకి. ఆయన రాసుకున్న ఒక డైరీ ఉంది. అదే Periplus of the Erythraean Sea.
అవును, Periplus of the Erythraean Sea అంటే ఎర్ర సముద్రంపై ఒక నావికుడి దినచర్య అని అర్థం.
ఒక నావికుడి దినచర్య.
దీన్ని రాసిందెవరో మనకు పేరు తెలియదు, కాని అతనొక సామాన్య నావికుడు, వ్యాపారి. క్రీస్తు శకం అరవయవ సంవత్సరం ప్రాంతంలో అతను ఈ తీరాలకు వచ్చినప్పుడు తన అనుభవాలను రాసుకున్నాడు. ఇది ఒక టూరిస్ట్ గైడ్ లేదా బిజినెస్ డైరెక్టరీ లాంటిది.
ఉమ్.
రాజుల పొగడ్తలు ఉండవు, ఉన్నదున్నట్టు రాశాడు.
అంటే ఇందులో చాలా నిజాయితీ ఉంటుందన్నమాట. మరి ఆ నావికుడికి శాతవాహన సామ్రాజ్యం ఎలా కనిపించింది? అతను ఏం చూశాడు?
ముఖ్యమైన నగరాల గురించి రాశాడు.
ఓకే.
ఒకటి భారీగాజా, అంటే నేటి గుజరాత్లోని భరూచ్. రెండోది కళ్యాణ, అంటే నేటి ముంబై దగ్గర్లోని కళ్యాణ్.
ఆ భరూచు ఇంకా కళ్యాణ్.
అవును. ఈ రెండు నగరాలు వాణిజ్యంతో ఎంత సందడిగా ఉండేవో ఆయన వర్ణించాడు.
ఒక్క నిమిషం. అంటే ఈ పెరిప్లస్ రాసిన వ్యక్తికి సామ్రాజ్యం లోపలి భాగం, వాళ్ల రాజధాని, రాజుల గురించి పెద్దగా తెలీదనమాట.
తెలీదు.
అతని ప్రపంచమంతా తీర ప్రాంతం, రేవు పట్టణాలకే పరిమితమైంది. ఇది వ్యాపారుల దృష్టికోణానికి ఒక చక్కటి ఉదాహరణ.
ఖచ్చితంగా. వాళ్లకు కావలసింది సరుకులు, మార్కెట్లు మాత్రమే.
అవును.
అతని దృష్టి అంతా వ్యాపారం మీదే ఉంది. అంతేకాదు, ఆయన తూర్పు తీరాన్ని మసాలియా అనే పేరుతో ప్రస్తావించాడు.
మసాలియా అంటే మచిలీపట్నమా?
స్పష్టంగా అదే. ఆ ప్రాంతం అద్భుతమైన సన్నని వస్త్రాలకు ప్రసిద్ధి అని కూడా రాశాడు. అంటే శాతవాహనుల వాణిజ్యం పశ్చిమ తీరంతో పాటు తూర్పు తీరంలో కూడా బలంగా ఉండేదని మనకర్థమవుతోంది.
ఓకే, ఒక నావికుడు వాళ్లనే ఒక పెద్ద వాణిజ్య కేంద్రంగా చూశాడు. సరే, కాని రోమ్లో కూర్చున్న ఒక మేధావి, ఒక రచయిత శాతవాహనుల గురించి ఎలా ఆలోచించాడు? అతని దృష్టికి కేవలం ఓడలు, సరుకులే కనిపించాయా, లేక ఇంకేమైనా ఉందా?
ఇక్కడే బహుశా ప్లినీ అనే రచయిత ప్రస్తావన వస్తుంది.
అవును, ప్లినీ the elder. ఆయన ఒక రోమన్ రచయిత, ప్రకృతి శాస్త్రవేత్త. క్రీస్తు శకం డెబ్భై ఏడులో ఆయన న్యాచురల్ హిస్టరీ అనే ఒక భారీ గ్రంథం రాశారు. అందులో భారతదేశం గురించి ప్రస్తావిస్తూ ఆయన చెప్పిన ఒక విషయం చరిత్రకారులను ఈనాటికి ఆశ్చర్యపరుస్తుంది. ఆయన శాతవాహనులను ఆంధ్రాజాతిగా ప్రస్తావిస్తూ వాళ్ల సైనిక శక్తి గురించి రాశాడు.
సైనిక శక్త? వ్యాపారం గురించి కాకుండా ఆర్మీ గురించి రాశాడా? ఏం రాశాడు?
అదే అసలు విషయం. ప్లినీ ప్రకారం ఆంధ్రులకు ముప్పై కోటలతో కూడిన నగరాలుండేవి.
ముప్పై కోట నగరాలా?
అవును, ఇంకా వాళ్ల సైన్యంలో ఒక లక్ష కాల్బలం.
ఒక్క నిమిషం, లక్ష సైన్యం! అది ఆ కాలంలో రోమన్ల లెక్క ప్రకారం కూడా చాలా పెద్ద సంఖ్య.
చాలా పెద్ద సంఖ్య. దానికి తోడు రెండు వేల గుర్రాలు, వెయ్యి ఏనుగులు ఉండేవట.
అద్భుతం! ఇది కేవలం వ్యాపార భాగస్వామి గురించిన వర్ణనలా లేదు. ఒక బలమైన సైనిక శక్తిని, బహుశా ఒక పోటీదారుని అంచనా వేస్తున్నట్టుగా ఉంది. అంటే రోమన్లు మనల్ని కేవలం సరుకులమ్ముకునే వాళ్లుగా కాకుండా ఒక గణనీయమైన శక్తిగా గుర్తించారంటారా?
నిస్సందేహంగా. ప్లీనీ ఇచ్చిన సంఖ్యలు వాళ్ల గూఢచారుల సమాచారమో లేక వ్యాపారుల ద్వారా తెలిసిందో మనకు తెలియదు. కాని ఒకటి మాత్రం స్పష్టం.
ఏంటది?
శాతవాహనులు కేవలం దక్కన్ పీఠభూమికి పరిమితమైన ఒక చిన్న రాజ్యం కాదని, వాళ్లు తమ కాలంలో ఒక సూపర్ పవర్ అని రోమన్లు గుర్తించారని చెప్పడానికి ఇది బలమైన ఆధారం. ఆలోచించండి, ముప్పై కోట నగరాలు అంటే వాళ్ల పాలన ఎంత పటిష్టంగా, వ్యవస్థీకృతంగా ఉండేదో అర్థం చేసుకోవచ్చు.
నిజమే. ఇప్పుడు మనకు రెండు భిన్నమైన చిత్రాలు దొరికాయి. నావికుడి కళ్లకు వాళ్లు గొప్ప వ్యాపారులు.
అవును.
రోమన్ రచయిత కళ్లకు వాళ్ళొక బలమైన సైనిక శక్తి. ఈ రెండింటినీ కలిపి చూపే ఆధారమేదైనా ఉందా? అంటే వారి వాణిజ్య సామ్రాజ్యం ఎంత విస్తరించిందో చెప్పే మూడో వ్యక్తి టాలమీ గురించి చెప్పండి.
హ్మ్, గ్రీకు భూగోళ శాస్త్రవేత్త టాలెమీ. ఈయన క్రీస్తు శకం నూట నలభై ప్రాంతంలో జాగ్రఫీ అనే గ్రంథం రాశాడు. ఈయన పని మ్యాపులు గీయడం లాంటిది.
ఓకే.
ఆయన శాతవాహన సామ్రాజ్యంలోని తూర్పు, పశ్చిమ తీరాలలో ఉన్న ఎన్నో రేవు పట్టణాల పేర్లను, వాటి భౌగోళిక స్థానాలను గుర్తించాడు. పెరిప్లస్ రచయిత చెప్పిన ఒకటి రెండు పేర్లు కాకుండా టాలెమీ ఒక పెద్ద జాబితానే ఇచ్చాడు.
అంటే పెరిప్లస్ ఒక స్నాప్షాట్ ఇస్తే, ప్లినీ సైనిక బలాన్ని చూపిస్తే, టాలెమీ మొత్తం వాణిజ్య సామ్రాజ్యం యొక్క బ్లూప్రింట్ ఇచ్చాడన్నమాట.
సరిగ్గా చెప్పారు.
వాళ్ల తీర ప్రాంతం మొత్తం ఒక పెద్ద వాణిజ్య నెట్వర్క్లా పనిచేసేదని టాలెమీ రచనల ద్వారా తెలుస్తోంది.
కరెక్ట్. ఈ ముగ్గురి రచనలను కలిపి చదివితే మనకొక స్పష్టమైన చిత్రం వస్తుంది. శాతవాహన సామ్రాజ్యమనేది పటిష్టమైన సైనిక రక్షణ ఉన్న అత్యంత చురుకైన అంతర్జాతీయ వాణిజ్య కేంద్రం.
ఇదంతా బాగానే ఉంది. ఇంత పెద్ద వాణిజ్యం, ఇంత సైనిక శక్తి, వీటన్నిటికీ డబ్బు కావాలి గదా. ఈ వాణిజ్యం వల్ల శాతవాహనులకు ఎంత సంపద వచ్చి చేరింది?
ఈ సంపద ప్రవాహం గురించి రోమన్లకు ఏమైనా బెంగ ఉండేదా?
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే మళ్లీ ప్లినీ ప్రస్తావన వస్తుంది. ఆయన భారతదేశంతో జరుగుతున్న వ్యాపారం గురించి తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేశాడు.
ఆవేదన?
అవును. భారతదేశం మా సామ్రాజ్యం నుండి ప్రతి ఏటా కనీసం ఐదు వందల యాభై మిలియన్ల సెస్టర్స్లను దోచుకుంటోందని వాపోయాడు.
దోచుకోవడం అనే పదం వాడాడా? అంత తీవ్రంగానా? ఎందుకంత బాధ?
ఎందుకంటే ఆ కాలంలో రోమన్ ఉన్నత వర్గాలలో హోదా ప్రదర్శన చాలా ముఖ్యం.
అవును కదా.
భారతీయ మస్లిన్ వస్త్రాలు, ముత్యాలు, సుగంధ ద్రవ్యాలు, వజ్రాలు ఇవన్నీ వాళ్లకి విలాసానికి, స్టేటస్ సింబల్స్కి పరాకాష్ట.
ఓ.
రోమన్ మహిళలు భారతీయ వస్తువుల కోసం విపరీతంగా ఖర్చు చేస్తున్నారని, దీనివల్ల రోమన్ బంగారం, వెండి మొత్తం తూర్పు దేశాలకు, ముఖ్యంగా భారతదేశానికి తరలిపోతోందని ఆయన ఆరోపణ.
ఒక విధంగా చెప్పాలంటే రెండు వేల ఏళ్ల క్రితమే మేడ్ ఇన్ ఇండియా బ్రాండ్కు ప్రపంచవ్యాప్తంగా ఎంత క్రేజ్ ఉండేదో ప్లినీ ఆవేదన మనకు చూపిస్తోంది. సరే, ఇదంతా ఒక రచయిత రాసిన మాటలు. దీనికి భౌతిక సాక్ష్యమేమన్నా ఉందా? ఈ చరిత్రను మనం చేతులతో తాకగలమా?
దొరికిన నాణేల దగ్గరకు వస్తాం.
ఆ నాణేల దగ్గరికే.
ప్లినీ చెప్పింది అక్షరాల నిజం అని నిరూపిస్తూ మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని అనేక ప్రాంతాలలో వేల సంఖ్యలో రోమన్ నాణేలు దొరికాయి.
నిజంగానా?
అవును. నల్గొండ జిల్లాలోని అక్కేనపల్లిలో పదిహేను వందలకు పైగా వెండి నాణేల నిధి బయటపడింది. కరీంనగర్లోని కోటిలింగాల, ధూళికట్ట, గుంటూరులోని నాగార్జునకొండ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ప్రదేశాలున్నాయి. ముఖ్యంగా అగస్టస్, టైబీరియస్ వంటి తొలి రోమన్ చక్రవర్తుల నాణేలు ఎక్కువగా దొరికాయి.
అంటే మనం చరిత్ర పుస్తకాల్లో చదివినదానికి పొలాల్లో దొరికిన నాణేలకి మధ్య ప్రత్యక్ష సంబంధం దొరికినట్టే కదా. ఇదే చరిత్రకారులకు ఒక పండగలాంటి విషయం. అయితే ఇక్కడ నాకు సందేహం. ఈ నాణేలు దొరకడం కేవలం వాణిజ్యం జరిగిందని చెప్పడానికేనా, లేక ఇంకేమైనా సూచిస్తోందా? అంటే శాతవాహనులు ఈ రోమన్ నాణేలను కరిగించి తమ నాణేలు చేసుకున్నారా, లేక వాటినే నేరుగా చలామణిలో వాడారా?
ఇది చాలా లోతైన ప్రశ్న. దీనిపై చరిత్రకారులలో భిన్న వాదనలున్నాయి.
ఓ.
కొంతమంది ప్రకారం ఈ నాణేలను బంగారం, వెండి విలువ కోసం మాత్రమే తీసుకున్నారు. వాటిని కరిగించి తమ సొంత నాణేలు లేదా ఆభరణాలు చేసుకుని ఉండొచ్చు. మరికొంతమంది ఏమంటారంటే అంతర్జాతీయ వాణిజ్యంలో ఈ రోమన్ నాణేలకే విలువ ఎక్కువ కాబట్టి వాటిని అలాగే వాడి ఉండవచ్చు. ఇది ఆ కాలపు ద్రవ్య వ్యవస్థ ఎంత సంక్లిష్టంగా, ఆధునికంగా ఉండేదో చూపిస్తుంది.
కాబట్టి సమకాలీన గ్రీకు రోమన్ ఆధారాలు, దానికి తోడు పురావస్తు ఆధారాలు, ఇవన్నీ శాతవాహనుల స్వర్ణయుగాన్ని మన కళ్లకు కడుతున్నాయి. కానీ ఒక గొప్ప సామ్రాజ్యం పతనమయ్యాక దాని ప్రభావం ఎంతకాలం ఉంటుంది?
శాతవాహనుల తరువాత కొన్ని వందల ఏళ్లకు కూడా వాళ్లను గుర్తుంచుకున్న వాళ్ళెవరైనా ఉన్నారా?
ఉన్నారు. ఇక్కడే మన కథలోకి మూడో విదేశీ కోణం చైనా నుండి వస్తోంది.
చైనా నుంచా?
అవును. శాతవాహనుల పాలన ముగిసిన దాదాపు నాలుగొందల సంవత్సరాల తరువాత, అంటే ఏడవ శతాబ్దంలో హుయాన్సాంగ్ అనే ఒక చైనా బౌద్ధయాత్రికుడు భారతదేశానికి వచ్చాడు. ఆయన తన యాత్రా గ్రంథంలో ఆచార్య నాగార్జునుడి గురించి ప్రస్తావిస్తూ ఒక ఆసక్తికరమైన విషయం రాశాడు.
ఒక్క నిమిషం, ఏడవ శతాబ్దంలో వచ్చిన చైనా యాత్రికుడికి కొన్ని వందల ఏళ్ల క్రితం అంతరించిపోయిన శాతవాహనుల గురించి ఎలా తెలిసింది? వాళ్ల ప్రభావం అంతకాలం నిలిచిందా?
వాళ్ల ప్రభావం మాత్రమే కాదు, వాళ్లు కట్టిన కట్టడాలు కూడా నిల్చాయి. ఆచార్య నాగార్జునుడు అనే గొప్ప బౌద్ధతత్వవేత్త కోసం ఒక శాతవాహన రాజు శ్రీపర్వతంపై, అంటే నాగార్జునకొండపై ఒక ఐదంతస్తుల మహావిహారాన్ని నిర్మించాడని హుయాన్ సాంగ్ వాశాడు.
ఓ.
ఆయన ఆ ప్రదేశానికి వచ్చినప్పుడు ఆ నిర్మాణం ఇంకా నిల్చే ఉంది.
నాలుగు వందల ఏళ్ల తర్వాత కూడానా? దాని ప్రత్యేకత ఏంటి?
హుయాన్ సాంగ్ ఆ మఠాన్ని పోల్లో మోలో కిలి అని పిలిచాడు. చరిత్రకారులు దాన్ని పారావతగిరి, అంటే పావురాల గుట్ట అని అనువదించారు.
పార్వతగిరి.
శాతవాహనుల కాలం ముగిసి శతాబ్దాలు గడిచినా వాళ్లు కట్టిన ఒక నిర్మాణం అంతర్జాతీయంగా అంత ప్రఖ్యాతిగాంచి ఒక చైనా యాత్రికుణ్ణి అంత దూరం నుండి ఆకర్షించిందంటే వాళ్ల సాంస్కృతిక వారసత్వం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ విహారం అప్పటికూడా ఒక గొప్ప అంతర్జాతీయ విద్యాకేంద్రంగా విలసిల్లింది.
కాబట్టి ఈ విశ్లేషణ మొత్తం మీద మనం ఏమర్థం చేసుకోవచ్చు? మనం మొదలుపెట్టిన ఆ రోమన్ నాణేల ప్రశ్నకు సమాధానం ఇప్పుడు దొరికినట్టే. ఆ నాణేలు ఇక్కడ దొరికాయంటే దానికి కారణం శాతవాహనులు కేవలం ఒక ప్రాంతీయ శక్తి కాదు, వాళ్లు తమ కాలపు గ్లోబల్ ఎకానమీలో ఒక కీలకమైన ఇంజిన్.
సరిగ్గా చెప్పారు. ఈ విదేశీ ఆధారాలు మన స్వదేశీ ఆధారాలలో ఉన్న ఖాళీలను పూరించి ఒక సంపూర్ణ చిత్రాన్ని అందిస్తాయి.
అవును.
ఒక నావికుడి దృష్టిలో వాళ్ళు వ్యాపారులు, ఒక రోమన్ మేధావి దృష్టిలో వాళ్ళు బలమైన సైనికులు, ఒక చైనా యాత్రికుడి దృష్టిలో వాళ్ళు గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని మిగిలించిన నిర్మాతలు. వాళ్ల రేవు పట్టణాలు తూర్పు పడమర దేశాలను కలిపే కిటికీల్లా పనిచేసేవి. శాతవాహనులు తమ కాలంలోని ప్రపంచీకరణలో కేవలం భాగస్వాములు కాదు, వాళ్ళు దాన్ని నడిపించిన శక్తులలో ఒకరు.
ముగించే ముందు మన శ్రోతల కోసం ఒక ఆలోచన. రోమన్ రచయిత ప్లీనీ తమ బంగారం, వెండి భారతదేశానికి వెళ్ళిపోతున్నాయని బాధపడ్డాడు. మనకు వస్త్రాలు, సుగంధద్రవ్యాలు, ముత్యాలు తెలుసు. కానీ ఇవి కాకుండా రెండు వేల సంవత్సరాల క్రితం డక్కన్ పీఠభూమిలో తయారైన ఇంకా ఏ విలాసవంతమైన వస్తువు రోమన్లను అంతగా ఆకర్షించి ప్రపంచంలోని అతిపెద్ద సామ్రాజ్యం యొక్క ఖజానాను ఖాళీ చేసేంత డిమాండ్ను సృష్టించుండవచ్చు? మనం మర్చిపోయిన ఆ లగ్జరీ ఐటెం ఇంకేమై ఉంటుంది? ఆలోచించండి.